హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? ఈరోజు మనం సింగపూర్లో ఎప్పటికప్పుడు వర్షాలు ఎందుకు పడతాయి, ఇక్కడ డ్రైనేజీ సిస్టమ్ అనేది ఎలా ఉంటుంది, ఎంత వర్షం పడినా ఎక్కడ రోడ్డు మీద వాటర్ కనిపించట్లేదేంటి అని ఆశ్చర్యంగా ఉందా? రండి అవన్నీ తెలుసుకుందాం. నేను మీకు అవన్నీ కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూద్దాం. వచ్చేయండి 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 వచ్చేయండి. ఇక్కడ చూడండి, వర్షం అయితే చాలా ఎక్కువ పడిందండి. నేను కొంచెం వర్షం తగ్గినాక వచ్చాను. ఇప్పటికీ గాలి అయితే బాగానే వేస్తుంది. నా అంబ్రెల్లా కూడా ఎగిరిపోతుందండి. ఫోన్ కూడా పట్టుకోవడం కష్టంగా ఉంది. కానీ వీడియో తీద్దామని చెప్పి బయటకు వచ్చాను. వర్షం అయితే తగ్గిందండి, పర్లేదు, కొంచెం లైట్గా పడుతుంది ఇప్పుడు, చిన్న చిన్నవేనే పర్లేదు. ఇక్కడ వర్షాలు ఎక్కువగా పడడానికి మెయిన్ రీజన్స్ అండి, సింగపూర్ అనేది భూమధ్య రేఖకు దగ్గరగా ఉండే దేశం అండి. దగ్గరగా ఉండడం వల్ల ఎండలు ఎక్కువగా కాసి భూమి వేడెక్కి ఇలా అదే వర్షం పడడానికి ఎక్కువ చాయిసెస్ ఉంటాయండి. అదేవిధంగా ఇక్కడ సైకిల్ కనబడుతున్నాయి చూసారా, వీటి గురించి కూడా నేను మీకు తర్వాత చెప్తాను. ఫస్ట్ ఇక్కడ ఇది కంప్లీట్ చేద్దాము. భూమధ్య రేఖకు దగ్గరగా ఉండడం వల్ల వర్షాలు ఎక్కువగా పడతాయండి. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే హ్యూమిడిటీ అనేది పర్సంటేజ్ చాలా ఎక్కువ అండి. ఏంటంటే సెవెంటీ టు నైంటీ పర్సెంట్ మధ్యలో హ్యూమిడిటీ ఉంటుందండి. ఈ హ్యూమిడిటీ అనేది మేఘాలుగా మారి అకస్మాత్తుగా వర్షం పడిపోద్దండి ఇక్కడ. అదేవిధంగా సింగపూర్ అనేది ఒక దీవి అండి. దీవి, సింగపూర్ అనేది ఒక దీవి. మనకి చిన్నప్పుడు స్కూల్లో చెప్పారు కదండి, చుట్టూ వాటర్ ఉండి మధ్యలో భూభాగం ఉంటే దాన్ని దీవి అంటారని. అలాగే సింగపూర్ అనేది ఒక దీవి. సో చుట్టూ సముద్రం ఉండడం వల్ల ఇక్కడ వర్షాలు ఎక్కువగా పడతాయి. ఒక బిల్డింగ్ లోపలికి నేను వచ్చానండి. ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఇలాగ ప్రతి బిల్డింగ్ దగ్గర ఎక్సర్సైజ్ చేసుకోవడానికని, చిన్నపిల్లలు ఆడుకోవడానికని ఉంటాయి. ఇక్కడ ఏంటంటే చూడండి, లోపల ఎంత వర్షం పడినా సరే ఎక్కడ కూడా వాటర్ లేదు చూసారా. వాటర్ అయితే ఎక్కడా లేదు, తడి కనిపిస్తుంది కానీ వాటర్ ఎక్కడా లేదు. అంటే ఇక్కడ డ్రైనేజీ సిస్టమ్ అంత నీట్గా ఉంటుందన్నమాట. సరేలేండి, అది తర్వాత చెప్తాను. ఇంకా ఈ వర్షాలు పడడానికి రీజన్స్ ఏంటని చెప్పాను. భూమధ్య రేఖకు దగ్గరగా ఉండడం, హ్యూమిడిటీ ఉండడం, సముద్రానికి దగ్గరగా ఉండడం. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మాన్సూన్ కాలాలు అనేవి టూ టై ప్రధానంగా టూ టైప్స్ ఉంటాయండి. మెయిన్ ఏంటంటే డిసెంబర్ టు మార్చ్లో ఉంటుందండి ఒక మాన్సూన్ సీజన్. ఇదేంటంటే నార్త్ ఈస్ట్ మాన్సూన్ అండి. నార్త్ ఈస్ట్ మాన్సూన్లో ఇది డిసెంబర్ టు మార్చ్లో ఉంటుంది. ఎక్కువసేపు వర్షాలు పడతాయండి ఇక్కడ, భారీ వర్షాలు పడతాయి ఎక్కువసేపు. ఈ నార్త్ ఈస్ట్ మాన్సూన్లో భారీ వర్షాలు పడతాయండి. నెక్స్ట్ ఇంకేంటంటే సౌత్ వెస్ట్ మాన్సూన్ ఒకటి ఉంటుందండి. ఇది జూన్ టు సెప్టెంబర్ మధ్యలో ఉంటుంది, జూన్ టు సెప్టెంబర్. ఇక్కడ ఏంటంటే వర్షం తక్కువసేపు పడుతుందండి, కానీ అకస్మాత్తుగా పిడుగులతో వర్షం పడుతుంది. తక్కువసేపు అయినా సరే పిడుగులతో అకస్మాత్తుగా పడుతుంది.
ఇంకా ఇక్కడ చూడండి, ఇక్కడ పెద్ద కాంక్రీట్ కాలువ అండి ఇది, నేను మీకు చూపిస్తున్నాను. ఇల్లు పెద్ద ఈ చిన్న చిన్న బిల్డింగుల పక్కన నుంచి చిన్న చిన్న డ్రైనేజీ సిస్టమ్స్ ఉంటాయి కదండి. ఆ డ్రైనేజీ సిస్టమ్స్లో నుంచి ఈ పెద్ద కాంక్రీట్ కాలువలోకి వాటర్ వస్తుందండి. ఇక్కడ నుంచి సముద్రంలోకి కానీ రిజర్వాయర్స్లోకి కానీ వెళ్తుంది. అది తర్వాత చెప్తాను. ఇక్కడ ఏంటంటే మెయిన్ రీజన్స్ ఏంటంటే వర్షాలు పడడానికి సింగపూర్లో ఎండ ఎక్కువగా ఉంటుందండి. భూమధ్య రేఖకు దగ్గరగా ఉండడం వల్ల ఎండ ఎక్కువగా ఉండి వర్షం పడుతుంది. అండ్ సముద్రానికి దగ్గరగా ఉంటుంది, గాలిలో హ్యూమిడిటీ ఎక్కువగా ఉంటుంది అండ్ మాన్సూన్ గాలులు. చూసారా డ్రైనేజీ సిస్టమ్ ఇక్కడ ఎలా ఉందో? ఫోర్ టు ఫైవ్ మీటర్స్ లోతులో ఇంత డ్రైనేజీ సిస్టమ్ని చూడండి, ఎంత వెడల్పుగా ఎంత నీట్గా వీళ్ళు కట్టారో. ఇక్కడ ఎప్పుడు కూడా డ్రైనేజీలని ఎప్పటికప్పుడే నీట్గా క్లీన్ చేస్తారండి. టీం వర్క్ అనేది ఉంటుంది. ఎప్పటికప్పుడే చెత్త తీయడం, మట్టి పేరుకుపోకుండా చూడడం అవన్నీ కూడా పగడ్బందీగా జరుగుతాయండి. సిస్టమేటిక్గా అన్నీ కూడా సిస్టమేటిక్గా ఉంటుంది. చూడండి, వర్షం తగ్గిపోయినా సరే రోడ్లు ఎంత నీట్గా కనిపిస్తున్నాయో. ఎక్కడ కూడా వాటర్ అనేది నిల్వ లేదండి. మెయిన్ వీళ్ళు ఏంటంటే ఈ డ్రైనేజీ సిస్టమ్, అడ్వాన్స్ డ్రైనేజీ సిస్టమ్ని యూస్ చేస్తున్నారండి. దీనివల్లే వర్షం ఎంత పడినా సరే ఎక్కడ కూడా వాటర్ అనేది స్టాప్ లేకుండా ఇలా చూడండి కాలువల్లోకి వెళ్ళిపోతుంది. ఇంత పెద్ద కాలువలను మెయింటైన్ చేస్తున్నారండి వీళ్ళు. అడ్వాన్స్డ్ డ్రైనేజీ సిస్టమ్ మెయింటైన్ చేయడం వల్ల ఇక్కడ మెయిన్ ఎంత వర్షం పడినా సరే ఫ్లడ్ ఎక్కువగా ఉండదండి. ఫ్లడ్ ఎక్కువగా ఉండకుండా ఎప్పటికప్పుడే వాటరు చిన్న చిన్న డ్రైనేజీల్లో నుంచి వెళ్ళిపోయి పెద్ద కాలువల్లోకి చేరిపోద్దండి. ఈ పెద్ద కాలువల్లోకి వెళ్ళిన వాటర్ని అక్కడి నుంచి వీళ్ళు ఎక్కడికి పంపిస్తారంటే అది చూడండి, ఇవి చిన్న డ్రైనేజీలు, ఇక్కడ నుంచి పెద్ద డ్రైనేజీల్లోకి వాటర్, అదే పెద్ద కాలువ ఇందాక చూపించాను కదండి, ఆ పెద్ద కాలువల్లోకి వాటర్ వెళ్తుంది. అక్కడి నుంచి ఏంటంటే సముద్రంలోకి కానీ చూడండి ఎంత వాటర్ వస్తుందో. అక్కడి నుంచి ఏంటంటే సముద్రంలోకి కానీ రిజర్వాయర్స్ ఉంటాయండి. వీళ్ళు కన్స్ట్రక్ట్ చేసుకున్న రిజర్వాయర్స్ ఉంటాయి. ఆ రిజర్వాయర్స్లోకి కానీ వాటర్ వెళ్తుంది. వీళ్ళు ఏంటంటే మనకిప్పుడు మన ఇండియాలో చిన్న చిన్న కాలువలు అవి ఉంటాయి కదండి. ఇక్కడ సింగపూర్లో కాలువలు అనేవి, చిన్న నదులు అనేవి చాలా రేర్ అండి, రేరు. వీళ్ళకి నదులు అవి ఏమీ ఉండవు. సో వీళ్ళు ఏంటంటే రిజర్వాయర్స్ని నిర్మించుకుంటారండి. ఆ రిజర్వాయర్స్లోని వా ఈ వెళ్ళిన వాటర్ని నిల్వ ఉంచుకుంటారు. అవసరమైన సందర్భాల్లో ఈ వాటర్ని ప్యూరిఫై చేసి మంచినీటిగా మార్చుకొని రీయూజ్ చేసుకుంటారు. వీళ్ళు దేనిని ఊరికనే పోనివ్వరండి, చెత్తను కూడా ఊరికనే పోనివ్వరు. అంతా కూడా రీసైక్లింగ్ చేసుకొని మళ్ళీ రీయూజ్ చేసుకుంటారండి. చూడండి వాటర్ ఎంత చాలా పెద్ద వర్షం పడిందండి, ఎంత వాటర్ వస్తుంది చూడండి. ఈ వాటర్ అంతా కూడా రిజర్వాయర్లోకి కానీ సముద్రాల్లోకి కానీ వెళ్తుంది. రిజర్వాయర్లోకి వెళ్ళిన దాన్ని వీళ్ళు రూ రీయూజ్ చేసుకుంటారని చెప్పాను కదండి. అదేవిధంగా వీళ్ళు డ్రైనేజీ వాటర్ ఉంటుంది కదండి, ఇప్పుడు మనం స్నానాలు చేసినవి, బట్టలు ఉతుక్కుని ఈ వాటర్ కూడా రీయూజ్ చేసుకోవడానికి ఉపయోగిస్తారండి. అదేనండి ఉపయోగిస్తారు. ఇక్కడ వర్షం ఆగగానే రోడ్లు ఇంత నీట్గా ఉండడానికి కారణం అడ్వాన్స్డ్ డ్రైనేజీ సిస్టమ్ అండి. అప్పటికప్పుడే వాటర్ అంతా డ్రైనేజీలోకి వెళ్ళిపోతుంది. సో వర్షం ఆగిన వెంటనే రోడ్లు మళ్ళీ యథావిధిగా నీట్గా అయిపోతాయి. ఇంత మంచి డ్రైనేజీ సిస్టమ్ యూస్ చేస్తున్న వీళ్ళకి ఇంకేంటండి, ఎక్కడ వర్షపు నీరు ఎక్కడ నిల్వ ఉంటుంది చెప్పండి? ఎక్కడ కూడా నిల్వ ఉండదు. రోడ్లు నీట్గానే ఉంటాయి. వీళ్ళు ఎక్కడ చెత్త కూడా వేయరండి ఎవరు కూడా. ఎందుకంటే ఫైన్స్ అనేవి భారీగా విధిస్తారు. ఎక్కడ ఉమ్ము వేసినా చెత్త వేసినా ఫైన్ అనేది తప్పకుండా విధిస్తారండి. సో అందరూ కూడా నీట్గానే ఉంటారు, క్లీన్నెస్గానే ఉంటారు ప్రతి ఒక్కరూ కూడా. ఇదండి సింగపూర్లో ఎప్పటికప్పుడు వర్షాలు పడడానికి కారణాలు ఇవి. ఇక్కడ ఇంకా వీళ్ళు రోడ్లు ఎంత నీట్గా ఉండడానికి కారణం వీళ్ళు మెయింటైన్ చేసే డ్రైనేజీ సిస్టమ్స్ అండ్ ఇంకా ఇంకా అదే చెప్పాను కదండి, కాలువలు, డ్యామ్లు, ఆ రిజర్వాయర్స్ అనేవి డ్యాముల్లా పనిచేస్తాయి. ఇలా వీళ్ళు మెయింటైన్ చేస్తారండి. అందుకే ఎప్పటికప్పుడు నీట్గానే ఉంటాయి. వీళ్ళు రెగ్యులర్ మెయింటైన్ చేస్తారు కాబట్టి కాలువలు ఎప్పుడు శుభ్రంగా క్లియర్గా నీట్గా ఉంచుకుంటారు. చూడండి, వర్షం ఆగిపోయినా సరే బస్సులు అదే రోడ్డు మీద ఎక్కడ కూడా వాటర్ లేదు, చూసారా? సరేనండి, ఇదేనండి నేను మీకు తెలియజేసుకున్నది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.